Amarnath యాత్రకు పోటెత్తిన భక్తులు తొలి రోజే పదమూడు వేల మందికి పైగా దర్శనం. మంచు లింగాన్ని దర్శించుకునేందుకు ఇక వేల సంఖ్యలో పోటెత్తిన భక్తులు. ఎన్నో నెలల నుంచి ఎదురుచూస్తున్న తరుణం రానే వచ్చింది. amarnath yatra ప్రారంభమైంది. శనివారం రోజే ప్రారంభమైన amarnath యాత్రకు భారీగా భక్తులు పోటెత్తున్నారు. amarnath గుహలో ఉన్న మంచు శివలింగాన్ని తొలి రోజున పదమూడు వేల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. ఇక ఇటీవలే జమ్మూ కాశ్మీర్లో వరుసగా ఉగ్రవాద దాడులు, ఉగ్రవాద సంచారం నేపథ్యంలో అధికారులు, భద్రతా బలగాలు amarnath యాత్రకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. భారీ బందోబస్తు మధ్య జమ్మూ కాశ్మీర్లో జంటా బేస్ క్యాంపులైన బల్టాల్, నువ్వేనన్లా నుంచి మొదటి బ్యాచ్ యాత్రికులు బయలుదేరి amarnath మంచు శివలింగాన్ని దర్శించుకున్నారు. కాశ్మీర్లో బేస్ క్యాంపుల నుంచి బయలుదేరిన మొదటి బ్యాచ్ యాత్రికుల నడక మార్గంలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉన్న amarnath గుహను చేరుకున్నారు. ఇక మరోవైపు జమ్ములో భగవతీనగర్ బేస్ క్యాంప్ నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి మంది యాత్రికులతో కూడిన రెండవ బ్యాచ్ కాశ్మీర్ బేస్ క్యాంపులకు జంట శనివారం బయలుదేరి చేరింది. వీరిలో నాలుగు వందల ఇరవై ఏడు మంది మహిళలు, రెండు వందల తొంభై నాలుగు మంది సాధువులు ఉన్నారని అధికారులు వెల్లడించారు. అయితే ఇక amarnath యాత్రికులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. బాబా బర్ఫానీ అంటే మంచులింగంను దర్శించుకున్న భక్తులందరికీ శివుడు అపారమైన శక్తిని ఆధారి అందిస్తాడని చెప్పారు. భక్తుల ప్రయాణం సురక్షితంగా, ఆహ్లాదకరంగా సాగేందుకు కేంద్ర ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా స్పష్టం చేశారు. కాశ్మీర్లోని జంటా బేస్ క్యాంపుల వద్ద వంద పడకల ఆసుపత్రులను రెండింటిని నెలకొల్పినట్లు ఓఎన్జీసీ ఒక ప్రకటనలో తెలిపింది. ఇవి తాత్కాలిక ఆసుపత్రులు కాదని శాశ్వతంగా నిర్మించినట్లు వెల్లడించింది. amarnath yatra తర్వాత కూడా కాశ్మీర్ ప్రజలకు వైద్య సేవలు అందించినట్లు పేర్కొంది. మొత్తానికి మొదటి రోజు amarnath యాత్రకు పదమూడు వేల మంది పైగా భక్తులు దర్శనం చేసుకుంటున్నారు.